Welcome to SAC NEWS. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మదనగోపాలస్వామి ఆలయంలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ. కడియం మండలంలోని దుళ్ల గ్రామంలో ప్రాచీనమైన రుక్మిణీ సత్యభామ సమేత శ్రీమదన గోపాలస్వామి ఆలయ ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఆదివారం వైభవంగా జరిగింది. గ్రామానికి చెందిన తోకల వంశీయులు నిర్వహించిన ఈ కార్యక్రమం ఆలయ ప్రధాన అర్చకుడు ఖండవిల్లి రాధాకృష్ణ మాచార్యులు పర్యవేక్షణలో జరిగింది. సూక్త పారాయణ, హోమాలు, క్షీరాదివాసం, పంచశయ్యాదివాసం తదితర పూజా కార్యక్రమాలు జరిగాయి. పలువురు ప్రజాప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ అన్నసమారాధన జరిగింది.
పల్లపు ప్రసాద్ గారు కడిపిలంక వాస్తవ్యులు 1000 రూపాయలు విరాళం ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని వేణుగోపాల స్వామి వారు ఎల్లవేళలా కాచి కాపాడాలని కూడా ప్రార్థిస్తున్నాం. ఓం నమో నారాయణాయ. బల్లా ప్రకాష్ గారు 100 రూపాయలు విరాళం ఇచ్చారు. పాలకొల్లు వాస్తవ్యులు బల్లా ప్రసాద్ గారు 100 రూపాయలు విరాళం ఇచ్చారు. బల్లా ప్రకాష్ గారు. శీలవంతుల సత్యనారాయణ గారు 100 రూపాయలు విరాళం ఇచ్చారు.
స్వామివారి దేవాలయం పురాతన దేవాలయంలో మరల నూతన ధ్వజస్తంభాన్ని కూర్చి ప్రతిష్ఠ చేసే విధానంలో గతంలో పూర్వంలో 93 100 సంవత్సరాల లోపుని వారి వంశస్థులతో ధ్వజస్తంభం ప్రతిష్ఠింపబడింది. మరల వారి వంశీకులే వారి మునిమనవలు మనవలు వీరందరూ కూడా వారి యొక్క పేరు ప్రఖ్యాతులు మళ్ళా పునరుద్ధరింపజేయాలని, మరలా వారి ఖ్యాతిని మళ్ళా నిలబెట్టుకోవాలని ఈ తోకల వారి వంశీకులు 50 మంది కూడా ఏకోన్ముఖులై ఈ ధ్వజస్తంభ ప్రతిష్ఠా యజ్ఞ మహోత్సవాన్ని బ్రహ్మాండంగా దిగ్విజయం చేసినటువంటి సందర్భంలో స్వామివారి స్తంభాన్ని కూడా నిలబెట్టడం జరిగింది. అది కొద్ది సమయంలో స్వామివారి కళ్యాణంతో ఈ కార్యక్రమాలు త్రేరాక్షగా వైఖానసాగమ విధి విధానంగా వంశ పారంపర్య అర్చకులుగా మేము ఇక్కడ స్వామివారి యొక్క దివ్యమైన ప్రతిష్ఠా యజ్ఞ మహోత్సవాన్ని 12 మంది ఋత్విజ స్వాములతోటి, అట్లాగే కపిలేశ్వర వాస్తవ్యులు శ్రీమాన్ శ్రీ పెద్దింటి వెంకటలక్ష్మీ నరసింహాచార్య స్వామి వారి యొక్క పర్యవేక్షణలో ఈ యజ్ఞ మహోత్సవం యావత్తు కూడా దిగ్విజయం చేసుకున్నాం.
110 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు స్వామివారికి. నమో నారాయణాయ. బండగండి నరసింహమూర్తి గారు 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. 100 రూపాయలు విరాళంగా ఇచ్చారండి సేవకుడు. 100 రూపాయలు. అడప ఆదినారాయణ గారు 50 రూపాయలు విరాళంగా.